Praise the Lord. ప్రియమైన సహోదరులారా, బైబిల్ శాశ్వత సత్యాలను అన్వేషించే మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. యేసుక్రీస్తు తన మొదటి రాకడలో లోకం ముందు విచారణకు నిలబడ్డాడు. కానీ ఆయన రెండవ రాకడలో లోకం ఆయన ముందు విచారణకు నిలబడనుంది. ఈ అద్భుతమైన సత్యాన్ని మరియు మరిన్ని రహస్యాలను తెలుసుకునే ప్రయాణంలో మనం ముందుకు సాగుదాం. వీడియో చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. యేసుక్రీస్తు మొదటి రాకడలో గొర్రెల కోసం గొప్ప దూతగా వచ్చాడు. రెండవ రాకడలో ఆయన న్యాయాధిపతిగా వస్తాడు. మొదటి రాకడలో యేసుక్రీస్తు మన పాపాలను మోయడానికి క్రూసుపై మరణించాడు. రెండవ రాకడలో ఆయన తన రాజ్యాన్ని స్థాపించడానికి మహిమతో వస్తాడు. మొదటి రాకడలో యేసుక్రీస్తు కృపను ప్రకటించాడు. రెండవ రాకడలో ఆయన న్యాయాన్ని తీర్పు చేయును. మొదటి రాకడలో ఆయన సేవకుడిగా వినయంగా వచ్చాడు. రెండవ రాకడలో రాజుగా పరాక్రమంగా వస్తాడు. మొదటి రాకడలో ఆయన ప్రజల చేత అపహాస్యం చేయబడ్డాడు. రెండవ రాకడలో ఆయన ప్రజలచే ఆరాధించబడతాడు. మొదటి రాకడలో ఆయన దుష్టులచే క్రూసుపై వేలాడదీయబడ్డాడు. రెండవ రాకడలో ఆయన దుష్టులను తీర్పుకు లోను చేయును. మొదటి రాకడలో ఆయన తన రక్తాన్ని చిందించి విమోచన తెచ్చాడు. రెండవ రాకడలో తన శత్రువులను అంతమొందించును. మొదటి రాకడలో ఆయన తన శిష్యులతో భూమిపై నడిచాడు. రెండవ రాకడలో ఆయన మేఘాలపై మహిమతో ప్రత్యక్షమవుతాడు. మొదటి రాకడలో ఆయన గొర్రెల వంటి మనస్సుతో వచ్చాడు. రెండవ రాకడలో ఆయన సింహంలా విజయం సాధించెను. మొదటి రాకడలో ఆయన మనలను రక్షించడానికి తల వంచాడు. రెండవ రాకడలో ఆయన తన శత్రువులను అధికరించడానికి తలెత్తును. యేసుక్రీస్తు మొట్టమొదట వచ్చినప్పుడు ఆయన మన రక్షణ కోసం తన ప్రాణాన్ని అర్పించాడు. కానీ రెండవసారి ఆయన పరలోక మహిమతో తిరిగి వస్తాడు. మనము ఆయన రాకడకు సిద్ధంగా ఉన్నామా అనే ఈ ప్రశ్న ప్రతి ఒక్కరికి ఆలోచింపచేయాలి. ఒకవేళ నీవు రక్షణ పొందకపోతే ఆయన త్వరగా వచ్చుచున్నాడు గనుక నీవు సిద్ధంగా మారు మనస్సు కలిగి ఆయన రాక కోసం ఎదురు చూచేవాడుగా ఉండాలి. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.